ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం పాత కాచవరం గ్రామంలోని హిందూ శ్మశాన వాటిక ప్రస్తుతం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. వైకుంఠధామంలో కనీస సదుపాయాలు లేక స్థానికులు తీవ్ర అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో నిర్మించిన బోరు ఇప్పుడు పనిచేయకపోవడంతో నీటి సౌకర్యం పూర్తిగా కరువైంది. అంత్యక్రియలకు వచ్చే కుటుంబాలు గంటల తరబడి నీటి కోసం ఇబ్బంది పడుతున్నాయి. శ్మశాన వాటిక చుట్టూ ప్రహారీ లేకపోవడం వల్ల ఆకతాయిలకు ఇది సులభ స్థలంగా మారిందని స్థానికులు చెబుతున్నారు. రాత్రి వేళల్లో కొంతమంది పేకాట ఆడడం, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడడం తరచూ కనిపిస్తున్నాయని వారు తెలిపారు. పిచ్చి మొక్కలు పెరిగి శ్మశాన వాటిక వెలవెలబోతూ ఉంది.
తర్వాత
మండ మండ తీసుకొని కొడితే పోద్ది.
కొట్టకూడదు, పక్కన పెట్టారు అంగన్వాడీ. ఈ సర్వీస్ ఏరియా వచ్చి మోటార్ లాగారు, మోటార్ పెట్టారు, మోటార్ కూడా బిక్కుని పోయారు. పంచాయతీ వాళ్ళు బెక్కిపోయారు, కొట్టేది చేసిపోయి మోటార్ బిగించారు, మళ్ళీ మోటార్ కూడా బెక్కిపోయారు. ఇప్పుడు మాకు ఏమన్నా కార్యక్రమం
ఎవరికని చెప్పారా?
రవిగారు అడగ మరి.
రేపు ఎస్ఐ గారు వస్తే మమ్మల్ని తెస్తారు.
చేస్తామాలే నీ అమ్మ యాన.
వాటిని కాపాడాలి.
శ్మశాన వాటికల బోరుని శ్మశాన వాటికల బోరుని పట్టి పట్టించుకోవాలి, పట్టించుకోవాలి, పట్టించుకోవాలి. నిర్లక్ష్యం వైకరణం, అధికారుల నిర్లక్ష్య వైకరణం, అధికారుల నిర్లక్ష్య వైకల్యం, అధికారుల నిర్లక్ష్య వైకల్యం, నిర్లక్ష్య వైకల్యం, అధికారుల నిర్లక్ష్య వైకల్యం. బోరు బోరుని నిర్మించాలి,
నిర్మించాలి, నిర్మించాలి,
మౌలిక వసతులు, మౌలిక వసతులు.
దమ్మలపాటి జనార్దన్, పాతకాసారం అండి. శ్మశాన వాటికలో బోరు లేదు, దానికి సౌకర్యం వసతులు లేవు. ఒకళ్ళు ఎవరైనా చనిపోయినా కానీ బాగా ఇబ్బంది పడుతున్నారు ఊళ్ళో ప్రజలు. దానికి కరెంటు లేదు, ఒక కొట్టుకోవడానికి వాటర్ బోరు లేదు, మోటారు లేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ట్యాంకర్లతో నీళ్ళు తెచ్చుకొని వాళ్ళ వాళ్ళు రోజు వెలబుచ్చుకుంటున్నారు. దీన్ని పట్టించుకొని విఆర్ఓ వ్యవస్థకు చెప్పిన, సర్పంచులకు చెప్పిన, ఊళ్ళో గ్రామ ప్రజలు బాగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారండి. బోరు అవన్నీ ప్రస్తుతం మాజీ సర్పంచ్ తీసు మాజీ సర్పంచ్ తీసుకెళ్లారండి. మళ్ళీ ఇస్తాం ఇస్తాం అని చెప్పి గత మూడు సంవత్సరాల నుంచి ఇదే మేము ప్రతిసారి అడుగుతున్నాం. మొన్న రీసెంట్గా ఒక ఊళ్ళో సంఘటన జరిగింది, దానివల్ల బాగా ఇబ్బంది పడ్డాం మేము. అందుకనే గట్టి దీన్ని చర్యలు తీసుకుందాం అని చెప్పి ఈ రోజు ప్రశ్న పిలవడం జరిగింది. లక్షలతో దీన్ని ఏర్పాటు చేశారండి. ఆ ముప్పై లక్షలకు తగ్గ సౌకర్యం లేదు, ప్లస్ జనం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మెయిన్ కారణం ఏంటంటే నీళ్ళు నీళ్ళు వసతి లేదు, బోర్ లేదు. కొట్టుడు బోరు కూడా ఫిట్ చేశారు, అది మాజీ సర్పంచ్ తీసుకెళ్లారు. ఇంతవరకు మాకు రెస్పాన్స్ రాలేదు. ఏంటంటే దీంట్లో కూడా మళ్ళీ విచ్చలవిడిగా పేకాటలు ఆడుతున్నారు. అది అవి కూడా చూశారు, బాగా మందు మందు తాగుతున్నారు, పేకాట ఆడుతున్నారు. మొత్తం ఉన్న భూమి కూడా చుట్టుపక్కల చాలా వాళ్ళు అటోళ్ళు అయితే ఇటోళ్ళు అయితే మొత్తం కబ్జాలు చేసుకుంటున్నారు. ఇది మూడు ఎకరాలకు ఉండాల్సింది, ఇప్పుడు కనీసం రెండు ఎకరాలకు తీస్తే కూడా లేదు. ఆ విస్తీర్ణం మొత్తం గడ్డి కూడా మొలిసింది. మేము ప్రతి ఒక్కసారి మూడు సంవత్సరాల నుంచి కంప్లీట్ ఇస్తూనే ఉన్నాం, ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం దీని చర్యలు తీసుకొని మా ఊరికి బోరు సదుపాయాన్ని కలిగి శ్మశాన వాటికని నీట్గా ఉంచాలని మేము కోరుతున్నాం.
అది పాత కాచారం అండి, చెరుకుమల్లి వెంకటేశ్వర్లు. అయితే ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద వేసిన బోర్ అది. దాంట్లో అన్నీ ఉన్నాయి, మొత్తం మోటార్ కనుక అన్ని పెట్టారు, అన్నీ ఉన్నాయి. అది ఎవరికి ఇది అయితే అది ఎవరికి తెలవకుండా తీసుకొని పోయిండంట సర్పంచ్, మాజీ సర్పంచ్.
రెండు శ్మశాన వాటిక.
అది మొన్న ఈ మధ్య ఒక ఆయన చనిపోతే వస్తే తెలిసింది అది. ఇక అది అదొకటను మొత్తం కబ్జా ఒకటి చేశారు, పేకాట, మందు. ఇక ఎవరు పడితే వాళ్ళు ఏడా చిన్న మునగాల నుంచి వచ్చి ఆడుతున్నారు పేకాట.
ఉమ్.
అసలు ఎవరు పట్టించుకోవట్లే. లక్షలతోనే కట్టారు, లేదు వాళ్ళు లేదు, ఏమి లేదు, ఫినిషింగ్ లేదు.
ఉమ్, మరి దీనికి ఉమ్.
ఉన్న భూమి ఆక్రమించుకున్నారు. ఏం కావాలంటే మనకి సౌకర్యం కావాలా, మంచిగా ఉండాలా, హాస్టల్ కూడా మంచిగా ఉండాలా. అది మేము కోరుకునేది అది. మాకు ఎవరి మీద ద్వేషం లేదు, కోపం లేదు. చర్య తీసుకొని మాకు ఇది చేసి పెట్టాలని కోరుతున్నాం.